Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది, దేవుడు మిమ్ములను మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 94:19వ చరణాన్ని మనం చూసినట్లయితే, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. భక్తుడు దావీదు మాట్లాడుతూ అంటున్నాడు, నా అంతరంగమున విచారము హెచ్చగా అంటున్నాడు. విచారం అనేటువంటిది మన హృదయపు అంతరంగాల్లో హెచ్చుతుంది. అందరూ ఉంటారు, కుటుంబంలో అంతా కలిసి ఉన్నప్పటికీ హృదయంలో విచారం, ఒంటరిగా ఉన్నప్పుడు దుఃఖంతో విచారంతో, ఏంటి నా జీవితము, నా పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది, ఏంటి అర్థం కానటువంటి పరిస్థితి అని సతమతమైపోతూ విచారంతో దుఃఖంతో బాధతో ఉంటున్నామేమో. దావీదు కూడా ఆ యొక్క విచారము తన హృదయంలో అంతరంగంలో హెచ్చుగా వచ్చినప్పుడు నాకు ఆదరణ ఇచ్చినటువంటి దేవుడు ప్రభు అని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రభువే మనకు శాంతిని సమాధానాన్ని ఇచ్చేటువంటి వాడు. అందుకని ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చినటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తును అనేటువంటి మాటను తెలియజేశాడు. లోకం ఇచ్చేటట్లు కాదు, దేవుడు తన శాంతిని మనకి ఇవ్వడానికి లోకానికి వచ్చాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు ఉన్నటువంటి జీవితంలో నీ అంతరంగంలో నీ మనస్సులో దుఃఖంతో వేదనతో బాధతో ఎవరికి చెప్పుకోలేక నీలోనే నీవు మదనపడుతూ ఉంటే ప్రభు దగ్గరికి రా. ప్రభు పిలుస్తున్నాడు, రండి ప్రయాసపడి భారం మోసుకున్నటువంటి సమస్త జనులారా అని ఏ భేదం లేకుండా అందరినీ పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరిని, ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ మానవాళిని ఆయన పిలుస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని స్వరాన్ని విని ఆయన వైపు చూస్తావో నీకు నెమ్మది సమాధానము ఆయన అనుగ్రహించేవాడు, శాంతినిచ్చేటువంటి వాడు, శాంతి ప్రదాత. గనుక ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నీ హృదయంలో ఉన్న విచారాన్ని తీసివేసి, నీ అంతరంగంలో ఉన్న దుఃఖాన్ని తీసివేసి, బాధను తీసివేసి, శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని నీ హృదయంలో నింపేవాడు. గనుక ప్రభు వైపు చూడు. దావీదు జీవితంలో విచారం హెచ్చింది, చుట్టూ శత్రువులున్నారు, ఒక ప్రక్క కుమారుడు తరుముతున్నాడు. ఎలాంటి పరిస్థితులని తన హృదయంలో విచారంతో ఉన్నప్పుడు నీవే నీ ఆదరణే నాకు బలమునిచ్చింది అనేటువంటి మాట తెలియజేస్తున్నాడు. దేవుని ఆదరణ ధైర్యాన్ని ఇచ్చేటువంటిది, బలమునిచ్చేటువంటిది. కనుక ప్రభువు ఆయనకు ఒక పేరుంది, ఆదరణకర్త అయినటువంటి దేవుడు. నీ జీవితాల్లో నిన్ను ఆదరించి, బలపరిచి, కంఫర్ట్నిచ్చి తన కృపచేత నిన్ను నడిపించేవాడు. కనుక ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఈ దినాన్ని మనం ప్రభు సన్నిధిలో ప్రారంభించుదాం, దేవుని మేలును పొందుకుందాం. పరిశుద్ధురానికి వందనాలు. అంతరంగంలో విచారం హెచ్చినప్పుడు నీవు మాతో ఉండి మమ్మల్ని బలపరిచే దేవుడిగా ఉన్నావు. నైనా మా యొక్క ప్రతి యావద్బాధలో నువ్వు పాలుభాగస్తుడిగా ఉన్నావు. నైనా ప్రయాసపడిచినటువంటి వారులారా మీకు విశ్రాంతినిస్తానన్నావు. నీ శాంతి సమాధానాన్ని మాకు ఇచ్చే దేవుడిగా నువ్వు ఉన్నందుకు నీకు స్తుతులు. ఇదిగో బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం. నాయన వారి హృదయాల్లో నూతన ఉత్సాహం, సంతోషాన్ని నింపండి. వారి హృదయంలోని విచారాన్ని కొట్టివేయండి. నూతన కార్యాలు వారి జీవితాల్లో స్థిరపరిచి నడిపించమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.